హలో.
సార్ నమస్తే అండి, గోపి గారండి.
అవును సార్, నమస్తే సార్, చెప్పండి.
సార్ నమస్తే అండి. అదే మీరు డిబేటింగ్ చూశాను నేను కొంచెం.
ఆ, ఆ.
అదే ఏం లేదు, ఇప్పుడు మనం సనాతన సేవ అని మనం పేరు పెట్టుకున్నాం కదా,
ఆ, ఆ.
మనం ఏదన్నా చెప్పినప్పుడు కొంచెం మళ్ళీ మనం నిరూపించుకుని మన మంచితనాన్ని నిరూపించుకునేటట్టుగా కొంచెం మాట్లాడు కదా మాట్లాడాలి కదా సార్, ప్లీజ్ ఆలోచించండి ఒకసారి.
ఆ, అదే ఎట్లా సార్, నాకు అర్థం కాలేదు.
వాళ్ళు అన్నది తప్పే, వాళ్ళు అన్నది తప్పే కాదంటలేదు నేను, ఆయన అన్నది తప్పే.
ఆ, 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 ఆ.
ఆయనకి మంచి పేరుంది, మంచి దైవజనుడు అని పేరుంది, కానీ ఆయన అదే ఎలిషా ఎలిషా కదా ఆయన అంటే సాలేము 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 అన్న దాని ముందు నేను మాట్లాడుతున్నాను, ఆయన దాని ముందు మాట చెప్పాను మీకు ఏమన్నా, ఆయన అన్నది హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ అది.
ఎవరికి? ఎవరు? ఆ, శాలెం రాజు. ఆ, ఆ. అసలు కాదు సార్, ఇప్పుడు నేనేమన్నాను, ఆయన ఏమనలేదే.
ఆయన అంటాం కాదు, లేడీస్తో మాట్లాడినప్పుడు కొంచెం మీరు కొంచెం బూతులు మాట్లాడారు.
ఆ, ఏ లేడీస్ తోటి?
అది మరియమ్మ గురించి మాట్లాడినప్పుడు ఆ పూల గురించి పూల గురించి సబ్జెక్ట్ ఎందుకు మీ లైన్లోకి వచ్చారా?
ఆ, ఆ.
అర్థమైంది మీకు? పూలు
ఆ, ఆ, అదేలే సార్, ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే పూలు పెట్టుకున్న బజారు మనుషులంటే, మరి మేరీ పూలు పెట్టింది కదా.
అక్కడ అంటే అదే అర్థం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అదే మీనింగ్ వస్తుంది. అంచేత నేను ఏమంటున్నా అంటే ముందే చెప్పాను, ఆయన అన్నది తప్పే.
నేను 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 ముందరే చెప్పా, అయ్యా నేను ఆ మాట అనలేదు, ఒక నిమిషం నన్ను చెప్పనండి. అయ్యా ఆ మాట నేను మేరీని బజార్ లంజా నేను అనలేదు, మరి ఈమె కూడా ఈయన నమ్ముతున్న దేవత కూడా పూలు పెట్టుకుంది కదా, మరి ఇది కూడా బజార్ లంజ అవుతుందా అని ప్రశ్నించా.
ఆ బజార్ అని కాకుండా పూలు అని కాకుండా ఇంకో మాట బూత్ మాట మాట్లాడారు, అక్కడ మాట వచ్చింది.
అ- అదేలే సార్, ఇప్పుడు మనం కొ-
అది మరి మనం మీడియాలోకి వచ్చినప్పుడు ఆయనైనా నేను ఆయన కూడా అదే చెప్తున్నాను, మీడియా ముందుకు వచ్చినప్పుడు చెప్పండి.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం నన్ను చెప్పనండి, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు దాని పువ్వు చుట్టూ పూలు పెట్టారనే మాట అన్నా నేను. వాస్తవంగా వాళ్ళు అట్లనే పెట్టారు. ఇప్పుడు దండ ఇక్కడ దాకా ఉంది సార్, కింద దాకా వేశారు, మరి అక్కడ కూడా పూలు పెట్టినట్టే కదా అన్న, దాంట్లో తప్పే ఉంది, ఉన్న మాటే కదా నేను అన్నది. ఇప్పుడు మెడలో పెద్ద ఇరవై దండలు వేశారండి, దండలు వేసినప్పుడు ఆ దండలు కింద దాకా వచ్చినాయి ఇక్కడ దాకా, మరి అక్కడ పువ్వు దగ్గర కూడా పూలు వచ్చినాయి కదా అన్న, దాంట్లో తప్పే ఉందండి.
ఆ మాట ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇది వరకంటే మీడియా అనేసరికి కొంచెం జాగ్రత్త ఉండేది.
ఆ,
ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు దిగజారిపోయారు, మనము దిగజారిపోయాము, బూతులు వచ్చేస్తున్నాయి, పచ్చి బూతులు వచ్చేస్తున్నాయి.
ఆ, ఆ. ఉమ్. సార్ ఇప్పుడు అవన్నీ కాదు సార్, నేను
నేను అనేది ఏంటంటే ఏదేమైనా ఏ whatever it maybe, నేను చెప్పేదండి, whatever it maybe, ఆయన తప్పే మాట్లాడాడు, అయినప్పటికీ మీరు పొరపాటున బూతులు మాట్లాడారు, ఏదేమైనా ఆ బూతే మాట్లాడకూడదు అంటున్నాను నేను.
ఉమ్. నేనేం తప్పు నేను నేను ఆ మాట నేను తప్పని ఖండించలేదండి.
ఆ బూతు కాకుండా లేడీస్తో కాన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు ఆ బూతులు కాకుండా కొంచెం చెప్పండి.
కాదు సార్, ఒక నిమిషం అండి, ఆయన తప్పు మాట్లాడారు నేను అనలేదు సార్, ఆయన మాట్లాడిందని నేను దాని అర్థం చెప్పా అంతే. ఆయన తప్పు మాట్లాడారు నేను అనలేదే.
ఎందుకో అలా కాదు సార్, ఆ అర్థం కూడా ఎందుకు, సబ్జెక్ట్ ఏంటి, మల్లె పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు అన్నట్టు అర్థం వచ్చేటట్టు ఆయన మాట్లాడాడు, అది తప్పే, నేను ఖండిస్తున్నాను.
ఆ, ఆ, ఆ. కాకపోతే సార్ ఇక్కడ మీరు గమనించాల్సింది, ఆహా,
క్రైస్తవులు అనేక మంది ఆ క్రైస్తవులు అందరూ సపోర్ట్ చేస్తున్నారు ఆయన్ని, నేను దాన్ని ఒప్పుకుంటలేదు, అది తప్పే.
ఆ, ఆ, ఆ.
ఏం సమర్థ ఏమని సమర్థించుకుంటావు మాట అనేసిన తర్వాత నేను క్రిస్టియన్నే, క్రిస్టియన్నే నేను నేను క్రిస్టియన్ నేను క్రిస్టియన్.
మీరు క్రైస్తవులా హిందువులా అండి? మీరు క్రిస్టియనేనా? ఓకే. ఓకే. సంతోషం సార్. సార్ నేను ఒక ఆ!
ఇప్పుడు క్రైస్తవులు అందరూ కూడా సమర్థిస్తున్నారు, అది తప్పు.
ఇప్పుడు సార్ ఇప్పుడు సరే కాదండి.
ఒరే పిచ్చోళ్ళారా ఏమో సమర్థిస్తారు, ఆయన వాటిని చెప్పుకోవడం మానేసి
నేను కాదు కాదు ఒక్క నిమిషం వినండి సార్. నేను నేను మా అన్నందుకు క్షమాపణ చెప్తాను సార్. ఓకేనా?
క్షమాపణ క్షమాపణ చెప్పం సార్లే.
అహా! కాదు కాదు. మరి షాలెం రాజు చెప్తారా? ఆ మాట షాలెం రాజు చెప్తారా? క్షమాపణ చెప్తారా షాలెం?
నేను వంద సార్లు వంద మందికి ఫోన్ చేసి చెప్తున్నాను, బాబు బయటకు వచ్చి నువ్వు నువ్వు మీడియాలోకి వచ్చి మాట్లాడావు కాబట్టి ఆ మాట నువ్వు వాకింగ్ చెప్పుకోవడం మానేసి ఆ పనికి మాలిన మాట ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ అయినప్పటికీ ఆ పనికి మాలిన మాట నువ్వు మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ మాట ఏమని అర్థం వస్తుందంటే బజార్ పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు అని అర్థం వస్తుంది.
హ్మ్.
ఆ మాట నీకెందుకు, వాకింగ్లో ఉన్నది చెప్పుకోక అని చెప్పేసి నేను అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
అది కరెక్టే. నేను ఈ మాట కూడా చెప్తున్నాను, మీరు చెప్పిన మాట బయటికి రా, బయటికి రా, బయటకు వచ్చి నువ్వు మీడియాకు వచ్చి నేను మాట్లాడింది మీకు ఇబ్బంది కలిగించినందుకు నన్ను క్షమాపణ అడుగుతున్నాను నేను.
సార్ ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తానండి. అవునవును. హ్మ్. సార్ ఇప్పుడు నేను చిన్న ప్రశ్న అడుగుతా.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మరి ఎప్పుడు కూడా మరలా ఎప్పుడు కూడా నేను అభ్యంతరకరమైన మాట నా నోటి వెంబడి రాదని ఒక మాట చెప్పు.
ఆ!
ఈ ఈ రక్తం అంతా వదిలిపోద్ది.
అవునవును.
అనేక మంది నిన్ను చంపుతానంటున్నారు, ఉరితీస్తానంటున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, ఈ మరియమ్మను బూతులు మాట్లాడుతున్నారు, లేకపోతే ఇంకొకరు బూతులు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఈ వరస్ట్ రచ్చ అంతా తగ్గాలంటే నువ్వు బయటికి రా, బయటకు వచ్చి ఒక మాట క్షమాపణ చెప్పాలి. నీ సొమ్మేం పోయింది?
హ్మ్. అంటే ఇక్కడ నాదొక చిన్న ప్రశ్నుందండి.
లేడీస్ కూడా బయటకు వచ్చి మనసు అని అడుగుతున్నాను నేను.
నాదొక ఒక చిన్న ప్రశ్న సార్. ఏం లేదండి. ఇప్పుడు ఉదాహరణ మనిద్దరం ఫ్రెండ్సే అనుకుందాం కాసేపు. ఫ్రెండ్స్ కాదు సారీ. మీరు రోడ్డు మీద ఎళ్తున్నారు. మిమ్మల్ని నేను చెంప మీద లాగి ఒకటి బలంగా కొట్టాను. మీరేం చేస్తారు? నా చెంప మీద ఒక దెబ్బ కొట్టి ఈపు మీద, పొట్టలో ఎక్కడ పడితే అక్కడ గుద్దుతా ఉంటారు మీరు. అవునా? ఒక దెబ్బతో నన్ను వదిలిపెట్టరు. ఎందుకంటే తప్పు లేకుండా నువ్వు నన్ను కొట్టావు కాబట్టి నేను ఎన్ని దెబ్బలైనా కొట్టే అధికారం నువ్వే ఇచ్చావు కాబట్టి నన్ను కొడతారు. మీరు చెంప మీద కొడతారు, వీపు మీద ఎక్కడ దొరికితే అక్కడ కొడతారు, రాళ్ళు తీసుకుని రాళ్ళు కొడతారు, కర్రతో కూడా కొడతారు అవసరమైతే. అవునా కాదా? అవునా కాదా చెప్పండి?
కొట్టకూడదు కానీ తప్పది.
ఆహా, కాదు కాదు, మనిషి నైజం అది. కొట్ట తిరిగి కొట్టడం అనేది మనిషి నైజం అండి.
అవును అవును సరే బాగా చెప్పారు. అవును చెప్పండి
అది నేను మనిషి నైజం గురించి చెప్తున్నా. అది మీరు తప్పో ఒప్పో నాకు తర్వాత సంగతి.
చెప్పండి చెప్పండి.
మన మనిషిగా మనం అలానే బిహేవ్ చేస్తాం. కుక్క కూడా అలానే బిహేవ్ చేస్తుంది, జంతువులు కూడా అలానే బిహేవ్ చేస్తాయి. నేను చెప్పేది ఏంటంటే షాలెం రాజు ఒక మాట తూలినప్పుడు వంద మాటలు మేము తోలుతాం. ఎందుకంటే అది మా భా అది మా మనుషుల యొక్క స్వభావం అది. నువ్వు అలా కొట్టకూడదు, నేను చెంప మీద కొట్టా, నువ్వు తిరిగి చెంప మీదే కొట్టాలి, నువ్వు ఇక్కడికి తొడ మీద గిచ్చావు కాబట్టి అమ్మాయి ఇప్పుడు అమ్మాయికి తొడ మీద గిచ్చుతామండి, నువ్వు కూడా ఆ అబ్బాయికి కూడా నువ్వు తొడ మీద గిచ్చాలి అనే రూల్ ఉందా? చెంప మీద పెట్టి కొడుతుంది, చెప్పు తీసుకొని కొడుతుంది. తప్పు చేసినప్పుడు దాని రిజల్ట్ అనేది అవతలవాడు ఎట్లయినా మాట్లాడతాడు, అది మనం తీసుకోవాలి దాన్ని.
ఇంకో ఇంకో నన్ను ఇంకో చిన్న మాట చెప్పమంటారు? ఒక చిన్న మాట మాట్లాడిస్తాను నన్ను.
ఆహా కాదు కాదు, నేను చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉందా చెప్పండి.
తప్పులేదు, కానీ నేను ఒక చిన్న మాట చిన్న మాట నాకు ఏం లేదు, మీరు వినండి పూర్తిగాను, తర్వాత మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే నా ఆయన ఆ మాట అనడం తప్పే, కాదంటలేదు. ఆ మాట అనక ముందు ఆ మాటకి స్పందించాల్సింది Not only Hindus, ఆ మాట స్పందించాల్సింది పూలు పెట్టుకున్న వాళ్ళు not only Hindus, not only Hindus, not only Hindus, Muslims పెట్టుకుంటారు, క్రిస్టియన్స్ పెట్టుకుంటారు.
ఉమ్. అవునండి, అవును, మీరు చెప్పింది కరెక్టే. ఉమ్, ఉమ్, అవును అవును. క్రిస్టియన్స్ పెట్టుకు నేను అదే చెప్పా లైవ్ లో కూడా.
కొన్ని క్రిస్టియన్స్లో క్రిస్టియన్స్లో కొన్ని తెగలు పెట్టుకోరు. మేము ఉన్నాం, మేము బూత్ మేము పెట్టుకోం, పూలు పెట్టుకోం,
సార్ సార్ క్యాథలిక్లు పెట్టుకుంటారండి, ప్రొటెస్టెంట్లు పెట్టుకోరు.
క్యాథలిక్స్ పెట్టుకోం పెట్టుకోరు, ప్రొటెస్టెంట్స్ పెట్టుకోరు.
ఉమ్, ఉమ్,
ప్రొటెస్టెంట్స్ మేము భక్త భక్తి గారి సహవాసం మేము పెట్టుకోం.
ఉమ్, ఉమ్,
అలాగే కొంతమంది పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్,
మీరు ఎలా స్పందించారో హిందూస్ స్పందించాలి, క్రిస్టియన్స్ స్పందించాలి, ముస్లిమ్స్ స్పందించాలి, అందరూ స్పందించాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఈ మాట నేను మీకు చెప్పముందు ఒక మాట కూడా వాళ్ళకి చెప్పాను నేను.
ఉమ్, ఉమ్,
నువ్వు దైవజనుడివి, సేవకుడివి, సేవ చేసుకుంటున్నావు, వాక్యం చెప్తున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకులాగానే అనేక మంది డినామినేషన్స్, ప్రొటెస్టెంట్స్ అన్నారు చూస్తారా వాళ్ళు, లేకపోతే వీళ్ళెవరు క్యాథలిక్స్, వీళ్ళందరూ కూడా పూలు పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్,
అందరూ అందరూ బోధలు చేస్తారు, అందరూ ప్రసంగాలు.
ఉమ్, ఉమ్.
ప్రపంచంలో బోలంత మంది ఈ రోజున బోధలు చేసే వాళ్ళు ఉన్నారు, ప్రసంగాలు చేస్తున్నారు.
సార్ ఇప్పుడు మీ నాకు ఒక్క మాట నేను మాట్లాడతాను.
వాళ్ళు ఎవరు ప్రస వినండి ఒకసారి, ఒకసారి వినండి, అలా కాదు ఒకసారి వినండి.
కాదు కాదు ఒక్క నిమిషం అండి.
ఈ ప్రసంగాలు చెప్పే వాళ్ళు అందరికీ మీ నేను మనల్నే సమర్థిస్తాను మాట వినండి.
సార్ ఇప్పుడు ఆడవాళ్లే కాదండి, ఒక్క నిమిషం,
ప్రసంగాలు చెప్పే వాళ్ళు అందరూ
ఆడవాళ్లే కాదండి, చచ్చినప్పుడు పూలు వేసుకుంటారు, శోభనం అప్పుడు పూలు వేసుకుంటారు.
అదేలేండి, అది అంతా వినండి, వినండి సార్ ఒకసారి వినండి.
ఆ, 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 ఆ.
ఇప్పుడు ఇంతమంది బోధలు చేస్తారు కదా, అన్ని బోధలకి ఏనాడు కాంట్రవర్సీ అని వచ్చిందా?
రా- రాలేదు రాలేదు.
కాంట్రవర్సీ వచ్చిందా? మీ బోధకి ఎందుకు కాంట్రవర్సీ వచ్చింది?
ఉమ్,
మీరు చేసేది బోధ కాదు, చెత్త.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంచేతంటే మారు మనసు లేనోడు, వాకింగ్ తెలియనోడు, వేషధారి, పనికి మాలిన వాళ్ళందరూ కూడా బోధలు చేయడానికి బయలుదేరారు.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళు చేసినట్టుగా మీరు చేశారు. మీకు మంచి పేరు ఉంది కాదంటలే, మీరు మంచిగా పాటలు పాడతారు, వాకింగ్ చెప్తారు, ఏసన్న గారి దగ్గర నేర్చుకున్నారు, మంచి సేవకులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ ఒక్క క్షణంలో మిమ్మల్ని దెయ్యం పట్టుకున్నట్టుగా ఆ ఒక్క మాట మాట్లాడినందుకు ప్రపంచం అంతా తలడిల్లిపోతుంది, మీద పడిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
అవునవును. ఉమ్, ఉమ్,
అదే అడిగాను నేను. ఇప్పుడు చంపేయాలని ఒకళ్ళు అంటున్నారు, ఉరిదీయాలని ఒకళ్ళు అంటున్నారు. ఆ తర్వాత క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా చాలా అసహ్యకరమైన మాటలు వినపడతాయి, వినలేక చచ్చిపోతున్నాం.
ఉమ్,
అది ఎలా ఉండగా మన సహోదరులు, మన సిస్టర్స్ బయటకు వచ్చి యూట్యూబ్లోకి వచ్చి వాళ్ళు ఏదో బూతులు మాట్లాడారు, ఆ బూతులు వీళ్ళు రిపీట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తప్పు కదా అది, మన సాక్ష్యం పోతుంది కదా. అదే అన్నాను నేను వాళ్ళతో కూడా,
మంచి మాట చెప్పారు.
తప్పు అది.
ఉమ్,
కాకపోతే ఒకటి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం సనాతన ధర్మం అని పెట్టుకున్నాం, దానికి ఒక వాల్యూ ఉంది, చాలా వాల్యూ ఉంది.
ఉమ్. సార్ సార్ ఒకటే అండి, నేను ముందు నేను మనిషిని సార్, నేను మనిషినండి. నా స్వభావం ఎలా ఉంటదంటే, ఇప్పుడు నా వెనకున్న కిరీటం, ఒక నిమిషం అండి, మీరు వినాలి నా మాట.
అఫ్కోర్స్ అఫ్కోర్స్ మీరు ఒక సంస్థకే, మీరు సంస్థకి యజమాని, సనాతన.
నా వెనకున్న కిరీటం నాకు అనవసరం.
చెప్పండి
నేను మనిషిగా స్పందించేటప్పుడు నాకు వెనక కిరీటం సనాతన ధర్మం ఉండని, నా వెనక వెంకటేశ్వర స్వామి ఉండని, రాముడు ఉండని, కృష్ణుడు నాకు అనవసరం.
చెప్పండి.
నేను మనిషిగా స్పందించేటప్పుడు నాకు కోపం వచ్చినప్పుడు నేను ఎలా ప్రవర్తిస్తానో నాకే తెలియదు. ఓకే అండి, నువ్వు సనాతన ధర్మం పెట్టుకున్నావు కాబట్టి వాడేం మాట్లాడినా నువ్వు కరెక్ట్గా ఉండాలి, వాడేం తిట్టినా నువ్వు అలానే మాట్లాడంటే కుదరదండి. నా మనిషి స్వభావం అనేది బయటకు వస్తుంది, నాలో ఉన్న క్రూరత్వం బయటకు వస్తుంది.
ఇప్పుడు వా వాళ్ళకైనా మీకైనా ఎవరికైనా మనం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం మీడియా ముందుకు వచ్చాం కాబట్టి, మన ఇంటి దగ్గర మన ఇష్టం, మీడియా ముందుకు వచ్చాం కాబట్టి మనం మనం ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది.
సార్ ఇప్పుడు మీరు నాకు కాల్ చేసి కాదండి, మీ క్రిస్టియన్స్ అందరు రోడ్డు మీదకి వెళ్ళి షాలెం రాజును అరెస్ట్ చేస్తే కానీ వాడు క్షమాపణ చెప్తే కానీ మేము భోజనాలు చేయమని మీరు రోడ్డు మీదకి వెళ్ళి కూర్చోండి.
మనం మనం ప్రూవ్ చేసుకో <laughs>
ఎందుకు అరెస్ట్ చేయరు, వాడు ఎందుకు క్షమాపణ చెప్పడో చూద్దాం.
<laughs> సరే, అది వేరే అంటే ఒకటే నేను చెప్పేది ఏంటంటే,
మీరు ఆ పని చేయాలి. ఇప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? ఒరే మీరు చేసే పనులు నా నామం దూషించబడుతుందిరా అని ఆల్రెడీ ఆయన బైబిల్ వాక్యం చెప్పాడా లేదా? మరి అదే జరుగుతుంది ఇక్కడ.
అవును అదేలే, సరే, what ever it maybe, మనం కూడా మళ్ళీ మనం ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించడం మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక మనం ఒక సంస్థకి యజమాని, అదే సమయంలో మనం మీడియా ముందుకు వచ్చాం కాబట్టి మన మంచితనాన్ని మనం ప్రూవ్ చేసుకున్నాం అంతే.
సార్ ఇప్పుడు మీరు ఎట్లా ఉందంటే, మీరు మాట్లాడేది ఎట్లుందంటే, ఒక ఒక అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయి పిర్ర మీద గిల్లితే,
మన మంచితనాన్ని మనం ప్రూవ్ చేసుకుని అడుగుదాం. అది నేను మాట్లాడేది నా విషయంలో తప్పు కాదు, నేను మాట్లాడేది నేనైతే తప్పు అనుకుంటలేదు.
లేదు లేదండి మీరు జాగ్రత్తగా వినండి, నా ప్రశ్న వినండి జాగ్రత్తగా. ఒక అమ్మాయి పిర్ర మీద ఒకడు గిల్లాడంటే దానికి శిక్ష ఏంటి? ఈ అమ్మాయి వచ్చి ఆ అబ్బాయి పిర్ర మీద గిల్లాలా, మళ్ళీ చెప్పు మీద కొట్టి చెప్పు తీసుకొని కొట్టాలంటారు. మీ ఉద్దేశం ఏంటి?
అబ్బబ్బా కాదంటారా, తప్పు కాదు, మీరు అన్నది కరెక్టే. ఇది మన పర్సనల్, ఇది మన ఇంటి దగ్గర, ఇది మన ఇంటి దగ్గర వ్యవహారం, మన పర్సనల్.
<laughs>
మీడియా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం అబ్బా అలా కాదు, మీడియా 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 మీరు దృష్టిలో పెట్టుకోండి, మీడియాని దృష్టిలో పెట్టుకోండి సార్, మీడియాని దృష్టిలో పెట్టుకోండి.
మనిషి దగ్గర కాదండి, మనిషి తీరు ఇది. నేను చెప్తుంది మనిషి తీరు అది.
గబుక్కుని మీ ఎదురుగుండా అన్నపోయినా మీ షార్ట్నైనా తిడతారు కదా, తిట్టుకుంటారు కదా, ఆ మాట ఎందుకు తిట్టించుకోవాలి?
తిట్టుకోనియండి. ఇప్పుడు నన్ను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చెంప మీద ఒకడు కొట్టాడండి, మళ్ళీ నేను తిరిగి ఇరవై దెబ్బలు కొట్టేటప్పుడు నన్ను కంట్రోల్ చేయకూడదు, అవతల అడగాలి, నువ్వు ఎందుకు కొట్టావురా వాడిని అని అడగాలి.
ఆ మాట ఎందుకు తిట్టించుకోవాలా? అప్పుడు అలా కాదు, అలా కాదు, మీ గుడ్నెస్, మన గుడ్నెస్ మనం మనం సపోర్ట్ చేసుకోవాలి కదా సార్.
సార్ నేను యేసును కాదు సార్, నేను యెహోవా సార్.
నేను అనేది అది. మీడియాకి వచ్చాను, ఏదేమైనా what sir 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 whatever it may be, నాకు whatever it may be, మనం మీడియాకి వచ్చాం కాబట్టి మీడియా ముందు కొంచెం మనం మనం తగ్గించుకుని కొంచెం డిబేట్ని సమర్థం, సబ్జెక్ట్ని సబ్జెక్ట్ని మనం అదే సబ్జెక్ట్ని కాన్సన్ట్రేట్ చేస్తూ కొంచెం మాట్లాడుకుని తప్పులేదు.
నా సార్ నేను యేసుని అయితే మీరు చెప్పినట్టు బతాను సార్. నేను యెహోవా అని కంటికి కన్ను పన్నుకు పన్ను అనే సిద్ధాంతం నమ్మినోడు నేను. సార్ నేను బయట ఉన్నాలే, మళ్ళీ మాట్లాడదాంలే సార్, కొంచెం నేను బిజీలో ఉన్నాను, కొంచెం మాట్లాడు.
అది నేను అనేది.
సరే సార్, ఓకేలే, Right అండి, ఓకే.
Okay, thank you.